Everyone, welcome to Apoorva Vantalu. ఇప్పుడు సీజనల్గా చింత చిగురు బాగా దొరుకుతుంది కదా. చింత చిగురుతో జనరల్గా మనం పప్పు అలాగే పచ్చడి చేసుకుంటాం. ఇలా కారాన్ని తయారు చేసుకుంటే ఇది మూడు నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుంది. దీన్ని తీసుకోవటం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. రక్తంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది చక్కగా తగ్గుతుంది. అలాగే రోగనిరోధక శక్తి బలపడుతుంది. దీనిలో ఉండే సి విటమిన్ వల్ల మనకి జలుబు దగ్గు సమస్యలు కూడా చక్కగా తగ్గుముఖం పడతాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చింత చిగురు పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం నేను రెండు వందల యాభై గ్రాముల చింత చిగురిని తీసుకున్నాను. చక్కగా వాష్ చేసేసి ఇట్లా వడబుట్టకేసేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. బయట ఎండకు మాత్రం పెట్టకండి, పాడైపోతుంది చింత చిగురు. ఫ్యాన్ కింద పెడితే చాలు, డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక బాండీలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో ఆరు స్పూన్ల వరకు మినపగుళ్ళని వేశాను. కరెక్ట్గా టేబుల్ స్పూన్ కొలతతో ఆరు స్పూన్లు వేసుకుంటే ఈ క్వాంటిటీకి సరిపోతుంది. మంటని సిమ్లో పెట్టేసుకొని మినపగుళ్ళు ఒక్క ఐదారు నిమిషాలు వేయించుకోండి. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేశాను. అవి కూడా ఒక ఐదారు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇరవై ఎండుమిరపకాయల్ని తొడాలు తీసేసి వేశాను. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా లైట్గా ఫ్రై అయినాక ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రని వేశాను. ఐదారు చిన్నులపాయలు తీసుకొని రెబ్బలు విడలు తీసి అవి కూడా వేసేసి ఒక ఐదారు నిమిషాలు వేయించుకున్న తర్వాత చింతపండు చిన్న నిమ్మకాయలో సగమంతా పెట్టాను. ఎక్కువేం పెట్టాల్సిన అవసరం లేదండి, రెండు రెమ్మల చింతపండు సరిపోతుంది. అది కూడా వేపుకున్నాక ఈ కారానికి సరిపడా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసి ఆ క్రిస్టల్ సాల్ట్లో ఉండే తడి కూడా పోయే వరకు లైట్గా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక గెరిటెడు వరకు నూనె వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, అదంతా కూడా వేసేసి చక్కగా చింత చిగురులో ఉన్న తడంతా పోయే వరకు కూడా సిమ్లో మంటను పెట్టుకొని వేపుకోవాలి. చింత చిగురిని తీసుకోవటం వల్ల మనకి డైజెషన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే చిన్నపిల్లల్లో కొంతమంది యూరినరీ ఇన్ఫెక్షన్స్, అలాగే యూరిన్కి ఎక్కువగా వెళ్ళటం ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి కదా, అలాంటి పిల్లలకు కూడా ఈ చింత చిగురు పొడిని మీరు డైలీ పెట్టారంటే ఆ ప్రాబ్లం అనేది చక్కగా తగ్గుతుంది. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత చింత చిగురు ఇలా వేగింది.
మంటని చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే చింత చిగురు మీకు మాడకుండా చక్కగా మంచి సువాసనతో వేగుతుంది. ఇలా వేయించుకున్న చింత చిగురిని ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. వీటిని బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న దినుసుల్ని ఎండుమిరపకాయ, చిన్నులపాయ, ఉప్పు అన్నీ కూడా వేసేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్గా మిక్సీ పట్టకండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, పొడి పొడిగా. అలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత రెడీ చేసుకున్న చింత చిగురును కూడా వేసేసి స్పూన్తో తిప్పుకుంటూ పొడయ్యేలాగా చక్కగా మిక్సీ పట్టుకోండి. మరీ ముద్దగా మిక్సీ పట్టుకోవద్దు. మీరు చింత చిగురు వేపుకునేటప్పుడు కూడా ఆయిల్ తక్కువే వేసుకోవాలి. అప్పుడే మనకి పొడిలాగా ఈ చింత చిగురు అనేది సిద్ధమవుతుంది. ఇలా పొడి సిద్ధమైనాక ఒక పూటంతా కూడా ఈ పొడిని పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు వేడవుతుంది కదా మిక్సీ అనేది, ఆ వేడంతా తగ్గి చక్కగా చల్లారుతుంది. అలా ఒక పూట చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి తీసేసుకొని చక్కగా మూత పెట్టి బయట పెట్టుకున్నారంటే ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. ఇంకా మీరు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మూడు నెలల వరకు నిలువ ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా మీరు ఏ టిఫిన్ ఉప్మా కానీ అట్టు అలాగే ఇడ్లీ దేంట్లోకైనా సరే అలా చల్లేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని షేర్ చేయండి.